ఒరే భలేగున్నారా లోపల గింజలన్నీ.
కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్లో చూపించిన ఒక నాటు మందు అయితే మీకు చూపిస్తాను. ఇదైతే కనుక అమ్మాయి మందు.
ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ న్యాచురల్ స్విమ్మింగ్ పూల్ మధ్యలోనే మనం Veg manchurian అయితే తయారు చేయబోతున్నాము.
చాలా వేడిగా ఉన్నాయి బా,
చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో.
స్మెల్ అదిరిపోతుంది బా. మరి ఎలా వస్తుంది ఏంటో చూడుది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం తయారు చేసిన Veg manchurian. చూడడానికి అయితే నోరూరిపోతుంది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన Forest cooking ఛానల్కు స్వాగతం. ఈరోజు అయితే మనము ఒక మంచి కూరగాయలతోని వంట అయితే తయారు చేద్దాము. Veg manchurian అయితే మనము ఈరోజు తయారు చేయబోతున్నాం అనమాట. మనల్ని కూడాను చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. గత వీడియోస్లలోని కామెంట్స్ అయితే వీటి గురించి ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే ఈ యొక్క Veg manchurian అనేది మాకు బాగా నచ్చిన ఒక ప్రకృతిలో వెళ్ళి మీకైతే చేసి చూపిస్తాము. ప్రవహించే ఒక నీటి కాలువ మధ్యలోని ఈ యొక్క వంటకం అయితే తయారు చేద్దాం. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క Forest cooking channel subscribe చేసుకోండి. మా యొక్క గిరిజన వంటకాలతో పాటు కానీ ఈ వంటకాలను కూడాను మీ ముందుకైతే తీసుకొస్తుంటాం. మీరు కూడాను కామెంట్స్ అయితే పెట్టండి. మాకు రాబోయే వీడియోస్లలో ఏ వంటకాలు చేద్దాం అనేది మేమైతే మీ ముందుకైతే చేసి ఒక మంచి ప్రకృతిలోని ఈ వంటకాలను కూడా మీకు చేసి చూపిస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడైతే మనం అడిమార్గానే నడుచుకుని వెళ్ళిపోదాం ఆ ప్రాంతానికి అయితే. పదండి,
బాబా వెళ్తూ దారిలోనే ఈ అడ్డకాయలు కూడా తీసుకెళ్దాం బా, తీసుకుందాము.
తీసుకుందామా? మరి నిన్ననే పండగ జరిగింది కదరా మన ఊర్లో, మంచిగా ఉంటాయేమో.
అవునవును, చాలా బాగుంటాయి. ఇదిగో ఈ చెట్టు దగ్గర చూడు, చాలా బాగున్నాయి, కిందనే ఉన్నాయి.
అవునరా, మరి కాయలు కనిపిస్తున్నాయి రాజు.
అవునవును, ఇది చిన్నారావు అయితే తీసుకోవడానికి వెళ్తున్నాడు.
చిన్నరబాబు గారు తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాను బామ్మర్ది, ఇదిగో.
ఒకసారి చూడండి లోపల గింజలు మంచిగా ఉన్నాయా లేవా అనేది.
ఫ్రెండ్స్, మేము అడ్డకాయలు తీసుకునే ముందు మేమైతే ఒకటి చూస్తాము, మీకు చూపిస్తున్నాగండి. ఇది ఇక్కడ ఉంది చూడండి. ఒకసారి తీసిన తర్వాత లోపల ఉన్న ఆ పిక్కలు అనేవి మంచిగా ఉన్నాయి లేదనేసి విప్పి చూస్తాం అనమాట.
మా చిన్నరబాబు తీసినట్టున్నాడు. ఒరే భలేగున్నాయిరా లోపల గింజలన్నీ, అన్నీ మంచిగా ఉన్నాయి రాజు.
కదా అన్నీ మంచిగానే ఉన్నాయి కదా బా.
ఫ్రెండ్స్, ఇవి పచ్చివి కూడా తినవచ్చు, మేమైతే తింటున్నాం ఇప్పుడు.
కానీ చేదుగా ఉంటాయి కదా బామరిది.
కొద్ది కొద్దిగా చేదుగా ఉంటాయి బామ్మర్ది.
అవును,
కాల్చింది అయితే మంచిగా ఉంటుంది. ఇంకా
కాల్చిన తర్వాత దీనిలో ఉన్న చేదు గుణం అనేది కొద్ది తగ్గుద్ది, బాగుంటాయి. ఇదే పిక్కలు మళ్ళీ మార్చి ఆ టైంలోని ఇంకా సూపర్గా ఉంటాయి కదా బాగా తినడానికి, బఠానీలా ఉంటాయి.
బఠానీ లాగా ఉంటాయి, తీపగా ఉంటాయి.
ఏటి రాజు ఈరోజు ఎండ ఉంటుందా లేకుంటే మళ్ళీ చలి ఇట్లా ఉంటుందా రాజు?
ఏం బా, మధ్యాహ్నం అయ్యేసరికి మనకి ఈ మబ్బు మొత్తం కమ్మేస్తుంది.
ఇక్కడైతే ఈ ఏమంటారు కర్ర మొత్తం కూడా ఎండిపోయింది చూడండి.
మొక్కకర్ర మొక్కకర్ర బా, చాలా బాగా మంట వస్తుంది.
ఇదిగో మొక్క కర్ర చాలా మంచిగా మండుతాయి. ఈ కర్రలు అంటే మాకు ప్రాణం, జంతువులు అంటే మాకు ప్రాణం అన్నట్టు ఈ కర్రలు అంటే మాకు చాలా ఇష్టము.
ఈ చెట్టు ఒకటి మనకి తర్వాత మంచి ఉసిరిక చెట్టు కొద్దిగా బాగా కాలుతుంది.
మంచిగా కాలుతాయి.
తర్వాత బొంగారు చెట్టు అని అంటాం కదా, మనం చిన్న బొంగారాలు చేసి ఆడుకుంటాము, అది కూడా బాగా వస్తుంది.
అవును అవును, మంచిగా మండుతాయి. మా యొక్క ఎడమ వైపు చూస్తుండొచ్చు మీరు, మంచి వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. చాపరైతో కూడిన వాటర్ ఫాల్స్ అన్నట్టు ఇది.
ఇక్కడ నుంచి జుర్రు మన కిందకి వెళ్ళిపోవచ్చు. ఇంకా
చూడు ఇదిగో ఇలా ఉంది. ఏడు బా
జారు బల్ల అంటున్నాడు. మన చిన్నప్పుడు ఒక్కొక్కసారి వచ్చి జారిపోయేవాళ్ళం కదా గడ్డ దగ్గర, ఆ చిన్న చిన్న బల్లలు చిన్న చిన్న కర్రలు పెట్టేసి అలాంటిది అంటున్నాడు.
అవునవును,
ఇక్కడ నుంచి జారుకుంటూ వెళ్ళామంటే ఇంకే లోకానికి వెళ్ళిపోతాం ఇంకా.
ఎన్ని మన ఆవులు పడిపోలేదు రాజు దీంట్లో.
అమ్మ ఒకసారి అయితే మా ఇక్కడ నుంచి ఇలా దాటుతుంటే ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోయింది. ఇంకా నయం ఒక్క దెబ్బ కూడా కాలేదు. అలానే బయటికి తీసుకొచ్చాము, బాగా నడిచి బాగా ఇంటికి తీసుకెళ్ళింది. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్లో చూపించాను ఒక నాటు మందు అయితే మీకు చూపిస్తాను. ఇదైతే కనుక అమ్మాయి మందు, ఇది బావాలు అయితే ఇక్కడ చూస్తున్నారు. ఒకసారి దగ్గర నుంచి చూపించానా?
ఇది చూడడానికి నాచు మొక్కలా కనిపించిన చిన్న మొక్క అనమాట. ఇది చూడడానికి పూలు మాదిరి కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఈ నాటు మందు యొక్క ఉపయోగం ఏంటంటే, మన రాజు ఇందాక చెప్పాడు కదా, మనం ఎవరికైతే ఇష్టపడతామో ఒకవేళ అమ్మాయి ఒకవేళ ఇష్టపడకపోతే ఈ మందు రాస్తే అమ్మాయి అనేది మన వెంట వస్తుందని చెప్పి మా వాళ్ళు అయితే నమ్ముతారు. నమ్మడమే కాదు, దీని యొక్క రిజల్ట్ అనేది మన చిన్నర బావని అడిగి తెలుసుకుందాం. బావా, పని చేస్తుందా పని చేయదు బావ? ఇది పని చేస్తుందా?
డెఫినెట్గా పనిచేస్తుంది బామర్ది, డెఫినెట్గా పనిచేస్తుంది.
ఇంకో విషయం మీకు చెప్తాను ఏంటంటే, చిన్నర బావలు వాళ్ళ ఆవిడ ఉంది కదా అక్క, ఇది రాసి తీసుకొచ్చాడంట బావ. అవునా బావ?
అవును బామర్ది,
చూడండి, సో దీని యొక్క పవర్ అనేది అట్లా ఉంటుందన్నమాట. మనం ఏ అమ్మాయిని అయితే ఇష్టపడతామో అదే వన్ సైడ్ లవ్ అనుకోండి, ఏదో అనుకోండి, అమ్మాయి ఒకవేళ ఇష్టపడకపోతే ఈ మందు అనేది రాస్తారు. దీంతో పాటుగా ఇంకో మందు ఉంటుంది, సేమ్ ఇట్లాంటిదే ఉంటుంది, వైట్ది ఉంటుంది అనమాట.
ఇది రెడ్గా ఉంది బామర్ది, ఇంకా వైట్ది ఉంటుంది.
ఆ రెండు కలిపి రాస్తారు. ఎప్పుడైతే మనం రాస్తామో ఇష్టపడని అమ్మాయి కూడాను మన వెంట వస్తుంది. మా ఊర్లో కూడా నేను చాలా చూసాను ఇట్లాంటి కేసెస్ అన్ని కూడాను. కానీ మనం చదువుకున్న వాళ్ళం ఎందుకు అది ఏదైనా కూడాను మన ఏమంటారు, అది మనసు మనసు కలవాలి, అది అంతే కదా.
అంతే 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 బా.
మనసు మనసు కలవడం వేరే, ఇట్లా మనం ఏదో ఫోర్స్ఫుల్గా ఇట్లా కలపడం వేరే అది.
మందు చేసుకో. అవును వేరు అది.
అందుకోసం అని చెప్పి మేమైతే ఎప్పుడు ప్రయత్నించట్లేదు. కానీ మామూలు అయితే ఇది కొందరు వాడతారు, ఇది పనిచేస్తుంది, డెఫినెట్గా పనిచేస్తుంది 100% అనమాట. మీకు ఇప్పుడు కనిపిస్తున్న ఫెర్న్ మొక్క అనమాట. ఇది చిన్నగా ఉన్నప్పుడు లేతగా ఉన్నప్పుడు మేమైతే తింటాము. కూర అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకైతే చూపించే మన ఏటీసీలో ఉంటుంది ఆ వీడియో అయితే. ఈ మొక్కలు కూడా అదే జాతికి చెందిన మొక్కలు. ఈ మొక్కలు కూడా చాలా అందంగా ఉంటాయి. మేము వెళ్ళేటువంటి దారి మధ్యలో ఇరువైపులు ఉన్నాయన్నమాట ఈ మొక్కలు అయితే.
బా రా బా, మనకి ఫ్రెష్గా ఊట నీళ్ళు అయితే చూపిద్దాము.
చాలా మంచిగా ఉంటాయి కదా రాజు, చల్లగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ నీళ్ళైతే.
ఇక్కడ చాలా బాగుంటాయి, చల్లగా ఉంటుంది.
కిందనైతే చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. ఎవరైనా నా నీడ పడుతుందిరా. చిన్ని చేపలు ఇలాంటి వాటర్లో పెరుగుతుంటే అవి నోడు కూడా అందవు ఆ చేపలు, చిన్నవి ఉంటాయి.
మనం అంటాం కదా కందిరీగ అనేసి అవి.
అది ఒకసారి చూడండి, పైనుంచి ఫ్లో అవుతుంటుంది. మనం ఇందాక చూసాం కదా చాపరాయి, అట్లాంటి వాటర్ అనమాట. ఇది అక్కడి నుంచి వచ్చేటువంటి వాటర్. ఇది బాగుంటుంది ఊట నీళ్ళు.
చూడు బా చెట్టు పైన మొక్క ఎలా మొలిచిందో.
దీనినే విత్తనాలు వ్యాప్తి అంటారు రాజు.
బా రా బా, ఇక్కడ అడ్డకాయలు కోద్దాం కానీ మంచిగా ఉన్నాయి బా.
ఉన్నాయా మంచిగా?
ఇక్కడ
అడ్డకాయలు కోసి కొన్ని అయితే తీసుకెళ్దాం. ఈ అడ్డకాయల పండుగ మాకు చాలా స్పెషల్ అనమాట. ఈ పండుగ తర్వాత వచ్చే పండుగ ఇంకా స్పెషల్. అది మా కొండ భాషలో దాన్ని జాబ్ ఉడిపిస్తే అంటాం. పండగ రోజు ఈ పిక్కలు తర్వాత బొడ్డెంగి పురుగులు కలిపి భోజనం అయితే పెడతాం అనమాట పశువులకి, మా పశువులకి.
ఏ ఆకులో పెడతాను చెప్పది? చిక్కుడు ఆకు ఉంటుంది కదా మనకి, మనకు గోరు చిక్కుడు ఆకులు ఉంటారు కదా, ఆ వాటి ఆకుల్లో పెట్టేసి బొడ్డైన తర్వాత మించి ఆ పప్పన్నము తర్వాత ఈ యొక్క అడ్డకాయలు అవన్నీ కూరతో వండి చేసి అక్కడ పెట్టి అప్పుడు ఆవులకి తినిపిస్తాం కదా.
అవును
ఫ్రెండ్స్, చిన్నటి తీసుకున్నాను నేనైతే. బా నేను ఎందుకు తీసుకున్నావు?
ఇదిగో ఇంత ఉన్నాయి నా దగ్గర, సరిపోతాయి.
సరిపోతాయా మనకు?
రాజు దగ్గర కూడా ఉన్నాయి కదా చాలా.
రాజు, ఇప్పుడైతే మనము వచ్చేసాం రాజు గడ్డ ప్రాంతం కాలువ.
గడ్డ ప్రాంతానికి.
చాలా చల్లగా ఉంది ఇక్కడ.
ఇది పెద్ద గడ్డ అనేసి అంటాం మేము, ఇది పెద్ద గడ్డ అనేసి అంటాం కదా మనము.
ఏట్రాజు? పెద్ద గడ్డ అంటాం, చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, అట్లనే జారుగా ఉంటుంది. ఇక్కడ వంట చేయడానికి అవుతుందో లేదు రాజు.
అవుతుంది బా, ప్లేస్ బాగానే ఉంటుంది అక్కడ.
ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ న్యాచురల్ స్విమ్మింగ్ పూల్ మధ్యలోనే మనం Veg manchurian అయితే తయారు చేయబోతున్నాము. వేడి వేడి Veg manchurian తయారు చేసుకుని తింటుంటే ఇట్లాంటి చల్లటి క్లైమేట్లో ఈ వాతావరణం మధ్యలో నిజంగా ఊహించుకుంటే ఎంత మంచిగా ఉంటుంది కదా. ఇదిగో చూసారా ఎంత మంచిగా ఉంది ఈ స్విమ్మింగ్ పూల్ అయితే. కిందన ఉందంతా కూడాను కనిపిస్తుంది క్లియర్గా, ఆ యొక్క ఇసుక ఇదంతా.
ఈత రాని వాడు పోవడమే పైకి, ఈత రాని వాడు పోవడమే పైకి. గౌరి
లేదు అంత లోతైతే లేదు, కనిపిస్తుంది. రాజు ఏం చేపలు రవి
ఏం బా గడ్డ చేపలు కలవి
ఇది ఎట్లా ఉన్నాయి?
కదా, కర్రీగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి.
రకరకాలుగా కర్రీ కర్రీ కనిపిస్తున్నాయి నాకు, తెల్ల తెల్లగా ఉన్నాయి మధ్య మధ్యలో.
అదే ఆ ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళట్లేదు అవన్నీ.
మన వాళ్ళు మంట వెలిగించట్లేదా ఇంకా?
వెలిగించుంటారేనా?
చూడు చాలా జారుగా ఉంది, పడిపోతావు.
అవునులే, బాగా
స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేయాల్సి వస్తుంది లేకపోతే.
నాచు పట్టుకుందనా, అందుకని జారుగుంది ఇక్కడ. ఫ్రెండ్స్ మేము ఇప్పుడు Veg manchurian కోసం ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేస్తున్నాం అనమాట. నేనైతే ఇదిగో క్యాప్సికమ్ అంటారు కదా, అదేనా పెద్ద మిరపకాయ, అదైతే కట్ చేస్తున్నాను. లక్ష్మణ్ బామర్ది ఏమో ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు. బావి నుంచి అక్కడ ఏదో కూరగాయ తరుగుతుంది. రేటు బాది పొట్లకాయలు అంటే కేబేజీ, సారీ
క్యాబేజ్ రా, క్యాబేజ్ అయితే తురుముతున్నాను నేను. ఇక్కడ క్యారెట్ అయితే తురిమేశాను. తర్వాత ఇక్కడ అల్లం ఉంది, తర్వాత పచ్చిమిర్చిలు ఉన్నాయి, ఉల్లిపాయ కాడలు కూడా ఉన్నాయి. ఇవి కూడాను మనం చిన్న చిన్నవి అయితే కట్ చేసేద్దాం.
బావా ఈ గింజలు కూడా తీసేస్తున్నాను.
తీసే.
ఫ్రెండ్స్ నేనైతే మంట పెట్టాను. ఇప్పుడు అడ్డకాయలు కూడా కాలుద్దాం అనేసి అడ్డకాయలు పైన పెట్టాను. కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ కలుపుదాం. కలిపి కింద పైది కిందకి అలా పడి కాలుస్తాం.
సూర్యుడు అయితే ఇప్పుడిప్పుడు కిందికి అయితే జారుతున్నాడు. ఆ యొక్క సన్ రైజ్ అనేది కిందన ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి, స్పష్టంగా కనిపిస్తున్నాయి. మాకైతే మంచిగా అది చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. చూస్తుంటే
ఇక పొగ మంచు, ఆ పొగ మంచు పొగ వెళ్ళడం వలన ఇంకా బాగా కనిపిస్తుంది బాగా.
ఇంకా మంచిగా కనిపిస్తుంది చూడు. ఇప్పుడైతే Veg manchurian సంబంధించిన దినుసులన్నీ కూడా కలిపేసుకుందాం. పిండి తర్వాత ఇవన్నీ కూడా కలిపి మనం తయారు చేసుకుందాం. ఇక్కడైతే తురుము అయితే ఉంది, ఇందాక మనం తురుముకున్నాం కదా. ఇప్పుడైతే దీంట్లో కొన్ని ఉల్లిపాయలు కూడా కలుపుకుందాం. ఇప్పుడైతే గ్రీన్ చిల్లీస్ అయితే చిన్న చిన్నగా కట్ చేసినవి అయితే కలుపుదాం. ఇదైతే అల్లం వెల్లుల్లి ముద్ద. మసాలా బాక్స్ నుంచి గరం మసాలా అయితే తీసుకుందాం. గరం మసాలా, కారం దీంట్లో కలుపుకుందాం. రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా కలుపుకుంటున్నాం. దీన్ని మెత్తగా కలిపేసుకుందాం. దీంట్లో అనేక రకాల దినుసులు కలుపుతున్నాం మనం, కూరగాయలు, ఇవి అవి మసాలాలు అన్నీ.
అవునవును అవును
మరి ఇది ఆరోగ్యానికి మంచిదే కాదా అనేది మాకైతే తెలియదు. ఈ వంటకం అయితే మన వాళ్ళు చాలా మంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, అందుకే ఇది ఒకసారి ట్రై చేద్దామని.
అవును అవును. స్టార్టింగ్ మనం వీడియో చేసిన తర్వాత కూడా ఇవే కామెంట్స్ వచ్చాయి, Veg manchurian చేయండి నెక్స్ట్, Veg manchurian చేయండి అనేసి.
అవును రాజు, దీంట్లోనైతే మనము ఎంతో ఆరోగ్యకరమైన పిండి, మైదాపిండి మనం కలుపుకోవాలి ఇప్పుడు.
బావా మైదా పిండి బావా, ఇదిగో మైదా పిండి, ఇదిగో జొన్న పిండి, ఏదో కార్న్ పిండ,
కార్న్ఫ్లోర్.
కాలీఫ్లవర్ పిండి అది.
రాజు, దీంతో పాటుగానే మిరియాల పొడి. లాస్ట్ వీడియోలో మీరైతే కామెంట్స్ అయితే పెట్టారు కదా, మనం పునుగులు తయారు చేసాం మన 80s ఛానల్లో. సో దాంట్లోని మైదాపిండి అనేది ఆరోగ్యానికి మంచిది కాదు బ్రో అని చెప్పి మీరైతే కామెంట్స్ అయితే పెట్టారు. మేమైతే కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం. చాలామంది చాలా మంచి విషయాలు అయితే మాతో పంచుకున్నారు. అట్లనే ఈ పిండిలోని కూడాను కార్న్ ఫ్లోర్ ఉంది కదా, దాన్ని కూడాను కామెంట్స్ అయితే పెట్టండి, మీకు తెలిసింది. బాగా ఒకసారి ఉప్పు చూడమే, కొద్దిగా కలుపుకుందామా లేకపోతే ఏంటి
కొద్దిగా కలుపుకోవాలి బామర్ది.
కొద్ది కలపాలా?
ఫ్రెండ్స్ మేమైతే అడ్డపిక్కలు తీస్తున్నాం. బామర్ది వాళ్ళు అయితే అక్కడ మసాలాలు కలుపుతున్నారు.
చాలా వేడిగా ఉన్నాయి బా.
వేడిగా ఉండడం కాదు, కాలిపోతుంది చెయ్యిలు, మంట ఉంది కదా ఇక్కడ అగ్గి అనేది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంచూరియన్ బాల్స్ అయితే వేయించుకుంటున్నాము ఇక్కడ నూనెలోనే అనమాట. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చూసారా ఇక్కడ కూడాను చాలా చక్కగా వచ్చాయి నీట్గా. ఇవి వేగాయా లేదనేది మీకైతే చూపిస్తుంది తర్వాత.
వాసన మాత్రం భలేగా వస్తుంది బా. ఏదో గారెలు తయారు చేస్తాం కదా, ఆ వాసన వస్తుంది.
అన్ని దినుసులు కలుపుకున్నాం కదా రాజు, అందుకే ఆ యొక్క ఫ్లేవర్ అనేది అట్లా వస్తుంది.
అవునవును,
అది ఈ గడ్డ ప్రాంతాల్లో కూర్చున్నాం కదా, దీనివల్ల ఏంటంటే మా వెనకాల ఉన్న స్విమ్మింగ్ పూల్ నుంచి గాలి వచ్చి చల్లగా తాగుతుంది.
ఫ్రెండ్స్ బామర్ది వాళ్ళు అయితే వంట అయితే తయారు చేస్తున్నారు, మేమైతే అడ్డపిక్కలు తింటున్నాం.
బాగానే బా,
బాగున్నాయి బామర్ది, కొద్ది కొద్ది సేదు సేదుగా ఉన్నాయి.
అంటే స్టార్టింగ్ స్టేజ్ కదా బా ఇది, ఇంకొక నెల పోతే మంచి రుచి ఉంటాయి.
అవును బాగుంది, ఇంకా టేస్ట్ మారిపోద్ది ఇంకా.
ఫ్రెండ్స్ మేము తీస్తున్న ఈ బాల్స్ అనేవి మంచిగా ఉడుకుతున్నాయి లేదో చూద్దాం ఒకసారి. సరే తీద్దాం. మంచిగానే ఉడుకుతుంది.
బాగానే ఉడికాయి బా.
తింటావా?
ఏది ఆ మసాలా వాసన అనేది అలా తగులుతుంది బా,
తిను ఒకసారి, ఎట్లా ఉంది?
బాగుంది నిజంగా.
ఫ్రెండ్స్ మంచూరియా కోసం గ్రేవీ లాగా అయితే తయారు చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీంట్లోనే వెల్లుల్లి ఆ యొక్క తురుము అయితే దీంట్లో కలుపుతున్నాను. దీంట్లోనే అల్లం కూడాను కొన్ని తురుము అనమాట. కలుపు రాజు కొద్ది లైట్గా. దీంట్లోనే ఉల్లిపాయలు కూడాను కొద్దిగా వేగిన తర్వాత కొన్ని సాసులు అయితే ఉన్నాయి, అవి కూడాను కలిపేద్దాం దీంట్లోనే. ఈ వంట కోసం అని చెప్పి కొన్ని అయితే బయట నుంచి తీసుకుందాం, తప్పదు ఇంకా అడవుల్లో దొరికే వాటితో అయితే ఇది తయారవ్వదు. పచ్చిమిర్చి కూడా చల్లుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము తయారు చేసుకున్న రెడ్ చిల్లీ పేస్ట్ అనమాట, ఇంట్లోనే హోమ్ మేడ్ ఇది. ఇదైతే దీంట్లో కలుపుతున్నాము. దీంట్లోనే టమాటా సాస్ కూడా కలుపుతున్నాము. దీంట్లోనే సోయా సాస్ కూడా కలుపుతున్నాము. లైట్గా వెనిగర్ కూడాను కలుపుకుందాం.
స్మెల్ అదిరిపోతుంది బా, మరి ఎలా వస్తుంది ఏంటో చూడు ఇది.
ఉండరా మరి ఎట్లా వస్తుందో నాకు డౌటే.
ఆహా,
దీంట్లోనే వాటర్ కూడా కలుపుతున్నాము. కొద్దిగా గరం మసాలా కూడా కలుపుతున్నాము. కొద్దిగా షుగర్ కూడా దీంట్లో కలుపుతున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం తయారు చేసుకున్నటువంటి ఈ మంచూరియన్ బాల్స్ అయితే దీంట్లోనే కలిపేద్దాం.
వేసే వాళ్ళకేసి
దీంట్లోనే క్యాప్సికమ్ ముక్కలు కూడా కలుపుతున్నాం. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మంచి కూర అయితే తయారవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు.
ఏదో ఇడ్లీ బాల్స్ లాగా ఉన్నాయి అవి.
అదే చూసారు కదా, కూర అయితే తయారవుతుంది. ఇదంతా పీల్చుకున్న తర్వాత మరి ఏ విధంగా తయారవుతుందో చూద్దాం. దీంట్లో లైట్గా పెప్పర్ అయితే చల్లుకుంటున్నాం ఇట్లా. ఫ్రెండ్స్ మొత్తానికి పీల్చేసుకుని చూడండి ఇక్కడ మంచి గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుంది. ఇప్పుడైతే స్ప్రింగ్ ఆనియన్స్ అయితే దీనిపైన ఇలాగ చల్లుకుంటున్నాం. కొత్తిమీర కూడాను అలా చల్లుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం తయారు చేసిన Veg manchurian. చూడడానికి అయితే నోరూరిపోతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చల్లగా ఉంది వాతావరణం అంతా కూడాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న Veg manchurian అయితే మన వాళ్ళు కిందన కూర్చున్నారు, చూసారా ఏదో పట్టుకున్నారు మన వాళ్ళు. పోసేద్దాం రండి.
ఓ భలేగుంది, భలేగుంది.
ఇదేట్రా ఎలా ఉందిరా?
వేడి వేడిగా
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం తయారు చేసుకున్న Veg manchurian అనమాట. ఇది
ఇది ఇచ్చే బాగానుంది. మేము ఇప్పుడు ఎలా తినాలి దీన్ని?
అందుకోసమే తయారు చేసాం రా. నేచురల్గా దొరికే టూత్ పిక్లు వాడంటారు.
ఇది ఎప్పుడు తయారు చేశారయ్యా?
ఇది మామూలుగా ఉంటుంది, ఎందుకు రా దానికోసం 50 రూపాయలు ఖర్చు? సౌకకు ఉపయోగించుకోండి.
ఉన్నాడయ్యా, ఉన్నాడు మా వాడు మమ్మల్ని బ్రతికించడానికి.
ట్రై చేద్దామా
లెండ్రా బాబు, ఎప్పుడు రా మీరు ఎంత మాట్లాడతారు?
ఎప్పుడు తినలేదు మరి.
బావగారు?
ఫ్రెండ్స్ ఫస్ట్ నేనైతే తీసాను, తిందాం మరి ఏ విధంగా ఉంది ఏంటనేది తర్వాత మీద పంచుకుంటాను.
పడిపోద్ది ఏంటి ఇది? ఎలా ఉందిరా?
అదే ఫ్లేవర్, అదే టేస్ట్.
ఏ ఫ్లేవర్, ఏ టేస్ట్?
మనం ఒకసారి గుంటూరు మెస్ అన్న దగ్గర తిన్నాం చూడు, అదే టేస్ట్ వచ్చింది.
నిజంగానే బాగుంది ఫ్రెండ్స్, కానీ కొద్దిగా ఉప్పు అయితే ఎక్కువైంది. బాగుంది టేస్ట్ అయితే బాగుంది, కానీ కొద్దిగా ఉప్పుతనం అనేది ఎక్కువైంది కదా బా లైట్గా.
కొద్దిగా ఎక్కువ అయిపోయింది బాగుంది.
బాగుంది టేస్ట్ మాత్రం.
ఇదిగోండి.
మేము ఇక్కడ గుంటూరు మెస్లో తిన్నాం, బొడ్డూరులోని శ్రీనివాస్ అన్న వాళ్ళ హోటల్ ఉంది గుంటూరు మెస్ అని చెప్పి, సేమ్ టేస్ట్ అనమాట, కానీ కొద్దిగా ఉప్పు అయింది ఎక్కువ.
టేస్ట్ బాగుంది,
ఆహా, ఎలా బ్రో, ఎలా ఇదంతా ఎలా సాధ్యమైంది?
అదిరిపోయింది.
ఏమో ఈ మధ్యన ఏటీసీని అదే అంటే కరుణిస్తుంది అలాగా. బావగారు ఎలా ఉంది బా?
బాగుంది బామర్ది, నచ్చింది, చాలా బాగుంది.
నచ్చిందా? ఓకే, సింగిల్ డైలాగ్ బావా, ఫినిష్. తమ్ముడు నువ్వు చెప్పు, ఎప్పుడే మాట్లాడట్లేదు నువ్వు.
అనే చాలా బాగుందనే. ఇది ఫస్ట్ టైం, మొదటిసారి తినడం ఇదే. ఎప్పుడు తినలేదు నేను, ట్రై చేయలేదు కూడా.
ఒకసారి దగ్గరికి రంటే ఏదో మాటతోని మంత్రం చేస్తున్నారు అనుకుంటారు. బాగుంది ఫ్రెండ్స్, గ్రేవీ గ్రేవీగా మెత్తగా ఉంది లోపల, ఇట్లా నములుతుంటే అది జ్యూసీ జ్యూసీ తగులుతుంది అనమాట లోపల.
కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది బా, చాలా బాగా వచ్చింది.
బావ ఎలా ఉంది?
సూపర్గా ఉంది బామర్ది. ఇందాక తయారు చేసినప్పుడు అయితే లాలాజలం మూడి పడిపోతుంది. ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అనుకుంటున్నాను నేనైతే.
లేదు టేస్ట్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్ నిజంగా.
నిజంగా నిజంగానే
కాదు ఇది ఇందులో ఎవరెవరు మొదటిసారి తింటాం?
నేనండి
నేను కూడా బాగుంది,
నువ్వు కూడా మొదటిసారి బా? ఓకే,
నేను ఇంతకుముందు తిన్నా.
నేను కూడా ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది,
కొద్దిగా స్పైసీ కూడా లైట్గా ఎక్కువైంది ఫ్రెండ్స్.
కొద్దిగా స్పైస్ అయింది. మనం ఇందులో ఇంకా పచ్చిమిర్చి తర్వాత మంచి ఆ యొక్క క్యాప్సికమ్, ఆ యొక్క ఉల్లికాడలు అవన్నీ కలుపుకున్నాం కదా. లాస్ట్లో మనము చిన్నగా టచ్ ఇచ్చాం చూడు, ఏదంటున్నా కొరిండర్ కొత్తిమీర, అది వేయడం వలన దాని టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో తీసుకెళ్ళింది.
కొత్తిమీర
హైలైట్ అయిపోయింది కదా.
చాలా బాగుంది.
మనం ఫస్ట్ టైం కదా తయారు చేస్తున్నప్పుడు నాకు అనిపించేది Veg manchurian అవుతుందా లేకపోతే ఇంకా వేరేది అవుతుందా లేకపోతే ఇంకా మొత్తం గుండ గుండ అయిపోతాయి బాల్స్ రాకుండా అన్న చిన్న డౌట్ ఉండింది.
ఇక వేరేదవుతుంది అని చెప్పి.
ఫైనల్లో ఈ యొక్క రిజల్ట్ అయితే వచ్చింది, అద్భుతంగా వచ్చింది.
మరి అక్కడ ఇది ఉంటుంది తీసుకురారా ఆనియన్స్, దీనిపైన ఎట్లా చే దీనిపైన ఉల్లిపాయలు ఇలా పెట్టుకుందాం.
కాదన్నా.
నాకైతే ఇట్లా ఇష్టం అనమాట. ఇప్పుడు తినండి రా.
పిల్లలు పిల్లలు ఇప్పుడు తినండి నాన్న.
ఏదిరా ఉల్లిపాయలు మిస్ అయిపోయారా?
రావట్లేదనే.
చూశారు కదా, ప్రయోగాత్మకంగా చేసి తింటాను నేను.
నాకు రావట్లేదు.
సూపర్, నిజంగా చాలా చాలా బాగుంది. మీరు కూడా ఉన్నప్పుడు ట్రై చేయండి. మన ఛానల్లో ఏంటంటే ఆ వంట అనేది మంచిగా ఉంటేనే మంచిగా ఉంటుందని చెప్తాం. అందులో ఏమైనా లోటుపాట్లు ఉంటాయి, ఏదైనా తక్కువైనా ఎక్కువైనా కూడా అది కూడా మీకు చెప్తూ ఉంటాం. ఫ్రెండ్స్, ఇట్లా తింటుంటే ఈ కూరగాయలు ఇవన్నీ కూడా క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం కదా, ఇవి రావట్లేదు నోటికి. అందుకే ఏం చేస్తున్నాం అంటే ఇదిగో
ఆహా, అలా చేసుకొని తింటే భలే ఉంటుంది బా.
అద్భుతం, అమోఘం, చాలా బాగుంది.
సూపర్ అని చెప్పచ్చు.
ఒకసారి ట్రై చేయి. సూపర్ అంటే నిజంగానే.
బాగుంటుంది బా.
ఒకసారి ఇట్లా తిను,
అమ్మ కూర రామ్మ ఏదన్నా.
రావాలా వెజ్ అంతా కూడా.
ఓకే,
అమోఘం.
ఎలా ఉంది?
సూపర్ ఉంది, చాలా బాగుంది.
నిజంగానే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఆ యొక్క ఆనియన్స్ తర్వాత మంచి ఆ యొక్క ఏంటంటే అది క్యాప్సికమ్ ఉంది కదా, అవన్నీ కూడా తింటుంటే దీనికి మంచిగా సెట్ అవుతుంది.
ఇది తిని ఇది నోట్లో వేసుకో, ఏమంటారా అవన్నీ కూడాను, ఆ కూరగాయలు ఎట్లా ఉంది అప్పుడు చెప్పు.
ఓకే ఓకే ఓకే.
ఇది వేసుకో, నోట్లో వేసుకో దీంతో. అది ఒకేసారి నువ్వు నమ్మలాలరా.
మొత్తం కలిపి
పోయింది.
ప్రతిదానికి తినే పద్ధతి ఉంటుంది కదా రాజు.
అంతే, అలా తింటే దాని టేస్ట్ అనేది వస్తుంది అక్కడ.
అది
వీటితో కలిపి తింటేనే భలేగా ఉంది టేస్ట్.
ఎలా
సూపర్, నెక్స్ట్ లెవెల్, బాగుంది.
బాగుందా?
నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది.
నువ్వు వీడియో తీస్తున్నప్పుడు నోరు ఊరిపోతుంది కదా నీకు.
నిజంగానే చాలా బాగుంది. నేనేదో దెబ్బేస్తుందాం అనుకున్నాను రాజు.
అవునవును, అంటే ఎప్పుడు ట్రై చేయండి కదా ఒక Veg manchurian అనేది.
అవును
నేను అనుకున్నాను స్టార్టింగ్లో కూడా, మధ్యలో కూడా అనుకున్నాను, కానీ ఇంత మంచిగా వస్తుంది అనేసి ఇప్పుడు తెలిసింది.
ఫ్రెండ్స్, మా జానీ గడికి అయితే ఇద్దాము. మా కరిలక్ష్మి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయింది. జానీ రారా, జానీ రా.
రా జానీ, ఇది ఇది ఇది
ఇడు తింటాడు లేదో చూద్దాం, ఒకటి ఇద్దాం, తిన్న తర్వాత మిగతా ఇద్దాం. రే రే తినరా,
కిందన పెట్టట్రా,
పెట్టు.
తినరా. రే ఇదేట్రా?
నాకొద్దు, నాకొద్దు,
ఓరే ఇదేరా మేము తయారు చేసింది ఈరోజు. ఒరే మిగతా తినలేదురా మందరా. ఇంద్రా తినరా, ఇందా ఇంద్రా అది. ఒరే నువ్వు అలిగినంత మాత్రం మందర ఏం లేదురా. ఇంద్రా రే ఇంద్రా ఇది ఇదిట్రా.
మాట్లాడలేవు, తినట్లేదు బా.
ఏమో వాళ్ళ ఆవిడ లేదనేసి అలగడేంటో.